ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే, ఎవరైనా నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పి, నా చిన్నప్పుడు నేను ఎప్పుడు విని ఎరుగని మాట, కని విని ఎరుగని మాట నా చిన్నప్పుడు ఎప్పుడు నాకు తెలియదు అమ్మా. ఇప్పుడు కొత్తగా అమ్మాయి చాలా సెక్సీగా ఉందిరా అని చెప్పుకుంటారు. సెక్సీ అనే మాట ఏంటి? She beautiful అనేవాళ్ళు మా చిన్నప్పుడు. ఇప్పుడు ఈ కుర్రోళ్ళు మూతి మీద మీసాలు రానోళ్ళు టీనేజర్స్ మాటే వాడే మాట అది. వొకాబులరీ మారిపోయింది. అతడు నాకు ప్రపోజ్ చేశాడు అని ఒక మాట వాడతారు. అంటే మా చిన్నతనంలో ప్రపోజ్ అంటే పెళ్ళికి సంబంధం తీసుకురావడం, నిన్ను పెళ్లి చేసుకుంటాననడం ప్రపోజ్ చేయడం. He propose to me అంటే he said, he suggested that he wanted to marry. ఇప్పుడు ప్రపోజ్ చేశాడంటే అది కాదు, ఓసారి ఎంజాయ్ చేద్దాం రమ్మని పిలిస్తే దాన్ని ప్రపోజ్ చేశాడు అంటున్నారు ఇప్పటి టెర్మినాలజీ. నేను ఈ ఇది గమనించినప్పుడు షాక్ తిన్నాను. ఆడపిల్లలు చెప్పుకుంటారు వాడు నన్ను ప్రపోజ్ చేశాడని, అంటే రావే ఒకసారి ఎంజాయ్ చేసి వదిలేద్దామని. అది ఈమెకు గర్వకారణం. నీకు తెలుసా చాలామంది బాయ్స్ నన్ను ప్రపోజ్ చేశారు అని. సిగ్గు శరం లేని తరము తయారైంది. వాడి అందంగా ఉందని పడుకుందర్రమ్మని పిలిచాడట, ఇది సాటి స్నేహితురాళ్లకు చెప్పుకుంటుంది. అలాంటి తరము తయారైంది. చాలా దారుణమైనటువంటి వ్యభిచారపు తరములో మనం బ్రతుకుతూ ఉన్నాం. మన చుట్టూ అదే కార్యక్రమాలు, అవే మాటలు. టీవీ తెరిచి టీవీ ఓపెన్ చేసినా అవే, న్యూస్ పేపర్ చదివినా అదే. ఎక్కడికో నువ్వు సినిమాకు పోయి కళ్ళతో పాపం చేయనక్కర్లేదు. రోడ్డు మీద ఒకసారి అలాగా ఒక సర్కిల్ ఒక చక్కర వేసి వస్తే చాలు, కళ్ళ నిండా పాపం కూడుకుంటుంది, గూడు కట్టుకుంటుంది. ఈ తరము యొక్క వైఖరిని మనం ఖండించాలి. We have to condemn it. ఈ మూర్ఖతరము నుండి మీరు వేరై రక్షణ పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.